హలో అందరికీ, మీ Anu Ravila. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే, ఇంకా నేను మొన్న దీపావళికి అయితే ఇల్లు క్లీన్ చేసిన, కానీ మళ్ళీ డస్ట్ వాసన వస్తుందన్నమాట ఇంట్లో. అందుకనేసి సెల్ఫులు మాత్రం పేపర్లు అయితే మార్చేస్తున్నా. మళ్ళీ బట్టలన్నీ దులిపేసి అన్నీ మంచిగా మడత పెట్టేసి అయితే పెట్టేస్తున్నా. ఎప్పుడైనా సరేనండి అంతే, నెలకు ఒకసారి అయితే తప్పకుండా పేపర్లు అయితే తీసేసి కొత్త పేపర్లు వేసి క్లాత్తోనైతే మొత్తం తూడ్చేసి పెట్టేస్తా. అట్నే వంటగదిలో కూడా ఇక అన్ని డబ్బాలల్లో అయిపోయినాయి ఉంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేసేసి నిన్న సరుకులు తీసుకొచ్చిన కదా, అట్లనే బిర్యానీ పువ్వులు అలాగే బండ పువ్వులు అయితే తీసుకున్నా అండి నిన్న. ఇక అట్లనే దాల్చిన చెక్క అలాగే ఏలకులు కూడా తీసుకున్నా. అన్నిటినీ ఇక ఖాళీ అయిన డబ్బాలలో కొన్ని కొన్నిగా పోసి అయితే ఫస్ట్ పెట్టేసి మూతలు అయితే పెడుతున్నా అనమాట. ఇంకా ఈ సెల్ఫ్ కూడా మొత్తం పేపర్లు తీసేసి అయితే క్లీన్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం వచ్చేసి అట్లనే పేపర్లు ఉన్నాయంటే మనం మొన్నే దులిపినాం కదా అనుకుంటాం. ఒక నెలకు ఒకసారైనా పదిహేను రోజులకు ఒకసారైనా మనమైతే ఖచ్చితంగా ఈ పేపర్లు అయితే తీసుకోవాలండి. నేనైతే దగ్గర దగ్గర ఇరవై రోజులకే తీసేస్తాను అనమాట. అసలుకే ఒక డస్ట్ వాసనగా ఉంటుంది అనమాట ఇంట్లో, ఎందుకంటే బయట నుంచి కూడా మనకు దుమ్ము వచ్చుద్ది, తెలియని దుమ్ము. అందుకనేసి మొత్తం తూడ్చి పేపర్లు మార్చి నెలకు ఒకసారి అయితే తప్పకుండా చేసుకుంటే ఇల్లు అయితే నీట్గా ఉంటుంది, ఏ పురుగులు రావు. ఇప్పుడు కాక్రోచ్ పురుగులు అంటారు కదా అవి, ఇంకా బూజు పురుగులు అలాంటివి అయితే రావన్నమాట. ఇంకా ఉల్లిగడ్డలు కూడా మొత్తం సెల్ఫ్ పైన ఆరబోసిన అనమాట. మూడు రోజులు అట్లనే ఉన్నాయి, ఇప్పుడు మంచిగా కొంచెం డ్రై అయినాయి. తీసేసి మంచిగా పొట్టు గిట్టు ఏమన్నా ఉంటే పైన మొత్తం తీసేసి క్లీన్ చేసి బుట్టలలో పోసుకొని ఎల్లిపాయలు అలాగే ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు ఇట్లా ఇట్లా పెట్టుకుంటా. ఇక ఖాళీ కుండలు ఉంటాయి కదండి, ఇదేం పప్పు ఎంపీ కుండ అనమాట. అందులో కవర్లు అయితే పెట్టుకుంటా, ఎంటీ కవర్లు చెత్త కోసం. ఇంకా నాకు సింకు దగ్గర రైస్ ఏదైనా మిగిలిన కాయగూరల చెత్త ఉన్నా అందులో వేసేసి బయట పడేస్తాను అనమాట. ఇంకా అంట్లయితే అన్ని దగ్గరికి వేసి అయితే అంట్లయితే ఫస్ట్ క్లీన్ చేస్తున్నా అండి. అలాగే అయిపోయినాయి కూడా డబ్బాలు ఉన్నాయండి, చక్కెర గిట్ల పప్పులు గిట్ల వాటిని కూడా వేసేసిన. ఇంకా చదివినాకైతే నీట్గా అనిపిస్తుంది అండి, మంచి వాసన అయితే వస్తుంది ఇల్లు అయితే. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం బెడ్షీట్ అయితే వేసేసి ఇంకా ఆ తర్వాత వచ్చేసి మొత్తం అయితే ఊడ్చేసిన ఇల్లు. ఇల్లు ఊడ్చి తూడ్చినాక మంచిగా పరిమళభరితమైన వాసన వస్తుందన్నమాట మంచిగా. ఇక లైజాన్ అయితే వేసి తూడ్చేసినండి, చాలా మంచి వాసన అయితే ఇల్లంతా వస్తుంది. ఇట్లా ఉంటే నాకైతే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో కూడా మంచిగా ఉంటుందండి. ఇక ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా చేరదు ఇంట్లోకి. కాదనమాట విషయం. నాకు ఓపిక ఉన్నంత వరకు అయితే చేసేసుకున్న అన్ని రూమ్లు అయితే మాపేసిన తూడ్చేసినండి. ఆ తర్వాత ఇంకా ఇక్కడైతే అయిపోయినాయి పప్పులు ఉప్పులు డబ్బాలు ఏమైనా ఉంటే అవి అయితే క్లీన్ చేసేసి ఫ్యాన్ గాలికి అయితే పెట్టేసిన అనమాట. ఉన్నంతలా సర్దుకొని నీట్గా పెట్టుకుంటే ఆరోగ్యంగా ఉంటామండి. ఎందుకంటే మనకు తెలిసి తెలియకుండా పురుగులు అవి ఇవి మనం తినే ఆహారాల మీద కూడా వస్తాయి అన్నమాట.
అంట్లు కూడా దోమేసినండి. ఎక్కడికక్కడ పేపర్లు అయితే మార్చి ఎప్పటికప్పుడు క్లీన్గా నీట్గా పెట్టుకోండి చిన్నపిల్లలు ఉన్న ఇండ్లల్లో. ఎందుకంటే తినే ఆహారాలలో కూడా ఈ పాత్రలలో కూడా తిరుగుతాయి అన్నమాట. అందుకని మనం తప్పకుండా పేపర్లు ఎప్పటికప్పుడు నీట్గా చేసుకొని పెట్టుకుంటే ఎక్కడికక్కడ మంచిదన్నమాట. సింక్ దగ్గర పైప్ దగ్గర కూడా నేను బ్లీచింగ్ జల్లేసి పెట్టేస్తా, ఏ పురుగులు రాకుండా అట్లా అనమాట. ఇల్లంతా అయితే ఫస్ట్ అయితే మొత్తం తుడిచినండి. వాష్ బేసిన్ కూడా ప్రతిరోజు నేనైతే మంచిగా కడిగేస్తాను అనమాట. మనం బ్రష్ చేస్తాం, చేతులు కడుగుతాం కదా, ప్రతిరోజు అయితే అదైతే వాష్ చేసేసి క్లీన్ చేసేసి పెడతాను అనమాట. అట్లా ఇంకా బట్టలు అయితే మొత్తం అయితే ఆరేసి కూడా వచ్చేసిన. ఇంకా ఇవైతే మొత్తానికి అయితే ఇంకొక గంట సేపు అయితే ఆరిపోతాయి అనమాట. ఇంకా పని అయితే నాది పూర్తి అయిపోయిందండి. ఇప్పటికి టైం వచ్చేసి రెండు అనమాట. ఈరోజు ఇంకా కొంచెం పని ఎక్కువ ఉండడం వల్ల టైం ఎక్కువ లాగింది. ఇంకా స్నానం అయితే చేయాలండి, ఎందుకంటే ఇక చేసే వరకు నేను అన్నం అయితే తినను అనమాట. అట్లా ఇంకా అట్లుంటుంది నా పని అయితే ఇంట్లో పొద్దున్న దాకా. ఇక మా పిల్లలు ఒక గంటన్నర అయితే వచ్చేస్తారనమాట. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.